హలో అందరికి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈ వీడియోలో నేను మా గార్డెన్ నుంచి తీసుకొచ్చిన నిమ్మకాయలతో పచ్చడి చేయబోతున్నామండి. అండ్ ఈ పచ్చడి పడటానికి మనకి ఎక్కువగా ఏమీ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు. ఉప్పు, కారం అండ్ ఒక టేబుల్ స్పూన్ పసుపు ఉంటే సరిపోతుంది. ఫినిష్ అయిపోతుంది పచ్చడి ఒక ఫైవ్ మినిట్స్ లోనే. సో ఈ పచ్చడి అనేది చాలా మంది పెరుగులోకి, మజ్జిగలోకి తినడానికి ఇష్టపడతారు. అండ్ కొంతమంది కూడా అన్నంలో కూడా తింటూ ఉంటారు. బట్ నేనైతే ప్రత్యేకంగా పచ్చడి అయితే తినండి, ఎందుకో తెలియదు కానీ నిమ్మకాయతో చేసిన పచ్చడి అయితే తిన్న కానీ బట్ ఎవ్రీ వీక్ నేను ఒక టూ త్రీ టైమ్స్ మాత్రం నిమ్మకాయ తినాల్సిందే. అది పచ్చడి రూపంగా తిన్న కానీ అండ్ వేరే రకంగా నిమ్మకాయ పులిహార కానీ అండ్ స్నాక్స్ లో కానీ తినడానికి ఇష్టపడుతూ ఉంటాను. సో మా ఇంట్లో ఎక్కువగా నిమ్మకాయలు తినేదైతే నేనే. ఈ డిస్కషన్ పక్కన పెట్టేస్తే ఇప్పుడు మనం పచ్చడికి ఏమేం కావాలో చూద్దాం. సో మనకి ముందుగా ఈ పచ్చడి కోసం నిమ్మకాయలు అనేవి ముదురు నిమ్మకాయలు అయితే బాగుంటుంది. సో మాకు ఆల్మోస్ట్ ఈ నిమ్మకాయలు అనేవి ముదురుగా ఉన్నాయి కాబట్టి పర్వాలేదు, కొన్ని లేతవి కూడా వేసాం. ఆ లేతవి ఎలా వేసాం అనేది చూపిస్తాను చూడండి. ముందుగా మనం ముదురుగా ఉన్న నిమ్మకాయలు అనేవి ఇట్లా నాలుగు బద్దలు కట్ చేసుకోండి. మీకు నిమ్మకాయ అనేది కొద్దిగా పెద్దగా ఉన్నట్లయితే ఇంకొద్దిగా చిన్న సైజు కూడా కట్ చేసేసుకోవచ్చు. ఇలా నిమ్మకాయలు అనేవి కొద్దిగా ఉప్పేసి, రెండు కప్పులు ఉప్పు అనేది చూపించాను కదా, ఉప్పు వేసేసేసి మనం ఒక గ్లాస్ జార్ లోకి పెట్టేసుకోవడము లేకపోతే పింగాణి దాంట్లోకి పెట్టేసేసుకోండి. ఒక మూడు రోజుల తర్వాత ఆ నిమ్మకాయలు అనేవి ఊరతాయి. ఇలా ఊరిన నిమ్మకాయలు అనేవి మళ్ళీ ఒకసారి కలియ పెట్టేసేసుకుని మళ్ళీ జాడీలో కానీ తీసేసుకుని పెట్టేసుకోవాలి. అయితే ఇక్కడ లేత నిమ్మకాయలు అనేవి కూడా ఉన్నాయి కదా, వాటిని మేము ఏం చేస్తామంటే కొద్దిగా రసం పిండుతాం అనమాట. నిమ్మకాయల్లోకి రసం పిండినట్లయితే కొద్దిగా గ్రేవీ అనేది వస్తుంది. ఇప్పుడు కొద్దిగా ముదురుగా ఉన్న నిమ్మకాయల్లోంచి రసం అనేది కొద్దిగా తక్కువ వస్తుంది అండ్ మనకి గుజ్జు అనేది కూడా ఉండదు ఉప్పు కారం వేసాక. అందుకని చెప్పి మేము గుజ్జు కోసం కొద్దిగా నిమ్మకాయ రసం కూడా ఒక పది పన్నెండు కాయల దాకా పిండేస్తాం. ఇలా పిండేసిన తర్వాత మళ్ళీ ఇట్లా చెప్పాను కదా, రెండోసారి కూడా మనం ఊరబెట్టుకోవాలి. ఇంకొంతమంది అయితే చిన్నులపై పేస్ట్ కూడా వేస్తూ ఉంటారండి, కొద్దిగా ఆవపొడి అట్లా, ఎవరి స్టైల్ వాళ్ళది. బట్ మా సైడ్ స్టైల్ అయితే మేము ఇదే ఫాలో అవుతుంటాం అండ్ చాలా సింపుల్ ప్రాసెస్. ఇప్పుడు మనకి ఫైనల్ టచ్ అన్నమాట. ఇప్పుడు మనం కారం మిక్స్ చేసుకునే టైము చూసారు కదా, ఫస్ట్ మనకి ఒక నాలుగైదు రోజుల కింద ముక్క ఎలా ఉంది అండ్ ఇప్పుడు ఎలా ఉంది అనేది. అండ్ మనకి ఎప్పుడు అయినా సరే కలుపుకునేటప్పుడు ముక్క అనేది జాడీలో పెట్టుకునేటప్పుడు కొద్దిగా ప్రెస్ చేసి పెట్టుకోండి. కొద్దిగా ముక్క అనేది అలా ప్రెస్ చేయడం వల్ల కూడా కొద్దిగా త్వరగా ఊరుతుంది అనమాట. ఇక్కడ కారం ఉప్పు అనేది ఆల్మోస్ట్ కొంతమంది ఈక్వల్ పోర్షన్స్ వేసుకుంటారండి. బట్ మేము ఉప్పు అయితే అంత వేయదలుచుకోలేదు. అందుకని చెప్పి ఇక్కడ రెండు కప్పులు గిన్నెకి ఉప్పు తీసుకున్నట్లయితే ఒక కప్పు నుంచి కప్పు కారం అనేది తీసుకుంటాం. ఎందుకంటే మేము ఎక్కువగా స్పైస్ అనేది తినం. సో ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ పసుపు అనేది వేసేసుకుని మొత్తం మిక్స్ అయ్యేదాకా మనం కలుపుకోవాలండి. ముక్కకు అనేది బాగా పట్టినట్లయితే మనకి ఒక వారం లోపే ఈ పచ్చడి అనేది రెడీ అయిపోతుంది, మనం తింటాం స్టార్ట్ చేయొచ్చు. అయితే ఇది ఎలా స్టోర్ చేసుకోవాలి అనేది అయితే ఉసిరికాయ అయినా నిమ్మకాయ అయినా స్టోర్ చేసుకునే పద్ధతి మాత్రం మీరు ఫ్రిడ్జ్ లో పెట్టుకోండి. ఫ్రిడ్జ్ లో పెట్టుకోవడం వల్ల మనకి ముక్క అనేది గట్టిగా ఉంటుంది ఎక్కువ రోజులు. అండ్ అంతేకాకుండా పచ్చడి అనేది నల్లబడకుండా ఉంటుంది. మీకు బయట పెట్టుకున్నట్లయితే ఇంతే అండి. చింతకాయ డెఫినెట్ గా అండ్ నిమ్మకాయ కానీ ఉసిరికాయ కానీ మీరు ఫ్రిడ్జ్ లో పెట్టుకుని స్టోర్ చేసుకోవాల్సిందే. మనకి ఒక టూ త్రీ ఇయర్స్ కూడా ఉంటాయి అవి మనకి కరెక్ట్ గా స్టోర్ చేసుకుంటే. బట్ నల్లగైన పచ్చడి ఎవరికైనా తినడానికి ఇష్టం ఉండదు కదా, సో అందుకని చెప్పి మీరు ఫ్రిడ్జ్ లో పెట్టుకోవడానికి ట్రై చేయండి. ఇవైతే మేము డైరెక్ట్ గా ఫ్రిడ్జ్ లో పెట్టేసుకుంటాం అనమాట. ఒక చిన్న చిన్న బౌల్స్ లో తీసుకున్న పోర్షన్స్ అనేవి మేము ఎప్పటికప్పుడు యూజ్ చేసుకుంటూ ఉంటాం. అండ్ ఈ పచ్చడికి మనకి ఎలాంటి పోపు వేయాల్సిన అవసరం లేదు, అంటే తిరగమాత వేయాల్సిన అవసరం లేదు, డైరెక్ట్ గా ఇలానే తినేయచ్చు. అండ్ మీ టేస్ట్ తగ్గట్టు ఇంకా ఏదన్నా ఉప్పులో కానీ అండ్ కారంలో కానీ ఏదన్నా డిఫరెన్స్ ఏదన్నా ఉంటే డెఫినెట్ గా మళ్ళీ మీరు చేంజ్ చేసుకోవచ్చు. సో అంతే అండి, ఈ పచ్చడి అయితే చేసే పద్ధతి ఇట్లానే ఉంటుంది. అండ్ మాకైతే గార్డెన్ లో చెట్టు ఉంది కాబట్టి ఎప్పుడు కావాలంటే అప్పుడు మేము ఒక నాలుగు కాయలు ఎప్పటికప్పుడైనా పట్టేసుకోవచ్చు. బట్ ఈసారి కొద్దిగా ఎక్కువ కాయలను రావడం వల్ల కొద్దిగా ఎక్కువ అమౌంట్ లో మేము పచ్చడి అనేది పట్టేసాం అనమాట. సో మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం మన ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Until then see in the next video. Bye.